హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలోనే ఉండాలి. ఈరోజు వచ్చి వట్టిమిరపకాయతో పప్పు చేస్తున్నాను, టమోటా వట్టిమిరపకాయ పప్పు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. కందిపప్పు కడిగి పొయ్యి మీద పెట్టేసినాను. మూడు టమోటాలు కట్ చేసుకొని రెడీ చేసిన. ఇంకా స్టవ్ వెలిగించేసి పొయ్యి మీద పప్పు కడిగిన పప్పు పొయ్యి మీద పెట్టేసి దాంట్లో పసుపు అనేది వేసినాను. ఈలోగా టమోటాలు, ఒట్టిమిరపకాయ, ఒక ఎర్రగడ్డ చిన్నది, ఒక తెల్లగడ్డ చిన్నది అన్నీ రెడీ చేసుకొని ఈ పప్పులో అనేది వేసేస్తున్నాను. కొంచెం పసుపు అన్నీ ఇలా ఒలిచేసుకొని క్లీన్ చేసుకొని పప్పులో వేస్తున్నాను. పప్పులో వేసుకొని బాగా ఉడికేంత వరకు చూ ఉండి పసుపు వేసేసి బాగా ఉడకనిచ్చాలి. మనం ఈలోగా దీనికి కావాల్సిన తిరగబాతలు ఎలా తిరగబాత పెట్టుకోవాలో ఒకసారి చూద్దాము. నేను చింతపండు వేయడం మర్చిపోయిన తర్వాత లాస్ట్లో వేసేసాను. అయిపోయింది, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఒక వడగిన్నెలో వేసేసుకొని ఆ పప్పు అనేది ఇలా రుద్దేసుకుంటాను. పప్పు రుద్దుకుంటూ ఒక పక్కన పొయ్యి మీద దబరా పెట్టేసేసి, పప్పు ఉడకబెట్టిన దబరాని పొయ్యి మీద పెట్టేసేసి ఆయిల్ వేసేసి వేడెక్కి వేడెక్కినాక తిరగబాత గింజలు వేసేసి కొంచెం ఇంగ వేసినాను. ఇంగ వేసేసి తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఎల్లుల్లిపాయ, ఒట్టిమిరపకాయ ఇవన్నీ వేసి వేయించుకుంటున్నాను. కరివేపాకు కూడా వేస్తాను. కరివేపాకు ఇవన్నీ వేగుతూ ఉండేటప్పటికి కరివేపాకు అన్నీ వేసేసి వేయించుకుంటూ ఉండేటప్పటికి మనం పప్పు అనేది రుద్దుకొని కొంచెం ఉప్పు వేసేసి పప్పు అనేది రుద్దేసుకొని ఇలా రెడీ చేసుకున్నాను. పప్పు ఈలోగా తిరగబాత అనేది వేగిపోయింది. పప్పుని ఉప్పు వేసుకొని, ఉప్పు వేసుకున్నాక నేను టేస్ట్ అనేది చూసిన, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూస్తే దీంట్లో చింతపండు లేదు. అప్పుడు గుర్తొచ్చింది చింతపండు లేదని. సర్లే అని చెప్పేసి తిరగబాత ఎత్తిపోసేసి ఈలోగా మనం ఒక చింతపండు చిన్న నిమ్మకాయ అంత చింతపండు నీళ్ళల్లో వేసుకొని కడిగేసి వేసుకున్నాము. కడిగి పిసికేసి కడిగి పెట్టుకోకుండా తిరగబాత వేగిపోయింది కాబట్టి ఈ పప్పు అనేది తిరగబాతలో వేసేసి ఇది ఉడుకుతూ ఉండేటప్పటికి చింతపండు అనేది కొంచెం కొత్తిమీర అన్నీ వేసేసినాను. ఉడుకుతూ ఉండేటప్పుడు కొంచెం చింతపండు అనేది నానబెట్టుకున్నాను కదా, చూసుకొని ఉప్పు ఫస్ట్ రుద్దేటప్పుడు ఆ చింతపండు నీళ్ళు అనేది పోసేసినాను. తిరగబాత అనేది పెట్టేసేసుకొని ఇప్పుడు లాస్ట్లో అనేది ఆ పప్పు అంతా ఎత్తిపోసేసి లాస్ట్లో కొత్తిమీర అనేది వేసి కలబెట్టేసి, మనం చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నాను కదా, అది ఇప్పుడు బాగా పిసికేసి ఆ నీళ్ళు అనేది మాత్రమే పోస్తాను. పోసేసి బాగా కలబెట్టేసుకొని కొంచెం ఉడకనేసి స్టవ్ ఆఫ్ చేస్తాను.
నేను ఇలా ఎంతమంది మర్చిపోయి తర్వాత మళ్ళీ సరి చేసుకుంటారో ఒకసారి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేను మేము పెట్టే వీడియోలు అనేది కొంతవరకు రీచ్ అవుతాయి మీరు కామెంట్లు పెట్టినా సబ్స్క్రైబర్లు చేసినా. చూడండి, అది పప్పు ఉడుకుతా ఉండగానే ఇప్పుడు చింతపండు కొద్దిగా పిసుకనేది ఆ నీళ్ళు అనేది మాత్రమే పోసేస్తున్నాను. అవి ఉడికోసేపు ఉడికినాక మామూలుగా సరి సరిపోతుంది. ఉప్పు కారం పులుపు అని అనేది నేను ఇలా చేసేసాను. మామూలుగా అయితే పప్పులో వేసేయాలి. ఇలా ఎంతమంది చేస్తారో ఒకసారి కామెంట్ పెట్టండి. Okay, bye.